ఇప్పుడు దీనికోసం నేను ఒక 20 ఇంచుల పీస్ని వెడల్పు పొడవు ఒక 20 ఇంచులు పీస్ని తీసుకుని ఇలాగా 4 మడతలు పెట్టుకుంటున్నాను. 4 ఫోల్డింగ్స్ వస్తాయండి. ఇలాగా వెడల్పు 20 ఇంచులు, పొడవు 20 ఇంచులు తీసుకుని 4 మడతలు పెట్టుకున్నాక ఇప్పుడు బాడీ ఇది ఎవరికైతే స్టిచ్చింగ్ చేసుకుంటున్నారో వాళ్ళ బాడీ మెజర్మెంట్ ఇది వచ్చేసి 36 ఇంచెస్ అండి. 36 ఇంచెస్ అంటే ఇందులో నాలుగో భాగం 9 ఇంచులు. ఈ 9 ఇంచుల్ని ఇలా మార్కింగ్ చేసుకుని చుట్టూ ఈ మార్కింగ్ మాత్రం ఇక్కడ ఉండాలి. చుట్టూ ఇలా మార్కింగ్ చేసుకుని అంబ్రెల్లా హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా, అదేవిధంగా మనం ఈ మార్కింగ్లన్నీ కలుపుకోవాలి. ఎవరి బాడీ మెజర్మెంట్ బట్టి వాళ్ళకు ఉంటుందండి. ఈ బాడీ వచ్చేసి 36 ఇంచెస్ కాబట్టి నేను ఇందులో నాలుగో భాగాన్ని తీసుకుని నేను ఇలా మార్కింగ్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా విడదీసుకుంటే మనకి ఇలా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు మళ్ళీ 2 భాగాలు చేసుకోవాలి. ఇలా మధ్యలో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా 2 మడత పెట్టుకుని ఇంకొకదాన్ని ఇలా ఆపోజిట్లో ఇలా పెట్టుకోవాలి. రెండు ఒక సైడ్ కంటే ఇది 2 మడతలు, ఇది 2 మడతలు ఇలా పెట్టుకున్నాం కదా ఆపోజిట్ సైడ్లో. దీన్ని మళ్ళీ ఇంకొక మడత వేసుకోవాలి. ఇలా సమోసాలాగా ఒక మడత వేసుకుని ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ ఇంచ్ దగ్గర, హాఫ్ ఇంచ్ అండి జస్ట్, పైకి 3 ఇంచులు కట్ చేసుకోవాలి.
దీన్ని కట్ చేసుకున్నాం కదా, అదేవిధంగా దీని మీద పెట్టుకుని చిన్న పీస్ని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా పట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక దాన్ని కూడా ఇలా రెండు మడతల మీద కట్ చేసుకున్న టక్స్ని చిన్న టక్స్ లాక్కుని కట్ చేసిన దాన్ని లాక్కున్నాక అప్పుడు మనం ఇలా వేసుకుంటే మనకి షేప్ వస్తుంది అన్నమాట. ఇది ఇలా చూడండి, ఒకసారి చూస్తే వీడియో అసలు అర్థం కాదండి. వీడియోని నేను ఇది హిందీ ఛానల్లో చూసి నేర్చుకున్నాను. దీన్ని ఒక 5-6 సార్లు చూస్తే మనకి ఈజీగా కుట్టుకోవడానికి ఇదిగో మనం ఇలా ఎడ తీసుకుంటే ఇలా ఉంది కదా, దీన్ని ఒక స్టిచ్, దీనికి ఒక స్టిచ్ వేసుకుంటే అప్పుడు రెండు విడదీసుకుంటే కలిసిపోతుంది అనమాట. చాలా సింపుల్గా బిగినర్స్ కూడా చాలా ఈజీగా మిషన్ అనేది ఉంటే చాలండి, దీన్ని అయితే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని విడదీసుకుంటే ఇలా వస్తుంది అనమాట. ఉంది కదా, ఇది ఈ రెండు ఎదురుగున్న పైకి రావాలండి, ఈ ఓపెన్స్ సైడ్కి రావాలి. ఇలా ఇలా పెట్టి రెండు కుట్టు వేసుకోవాలి.
ఇది ఎలాస్టిక్ తీసుకున్నానండి నేను. విడిగా తీసుకుంటే మీటరు 10, 15 అలా పడవచ్చు. ఇదైతే నాకు ఇలాగా 120 రూపీస్కి 25 మీటర్స్ వచ్చిందండి. ఈ ఎలాస్టిక్ అయితే half inch elastic, inch type, inch size అయితే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు బెల్ట్ అండి. ఇప్పుడు నేను తయారు చేసేది ఏంటంటే ఇక్కడికి మనకు భుజాల దగ్గర నుంచి పైకి వచ్చే బెల్ట్కి క్లాత్ తీసుకున్నాను. 2 ఇంచుల వెడల్పుతో క్లాత్ తీసుకున్నాను. ఇది ఎన్ని ఇంచెస్ తీసుకున్నానంటే 17 ఇంచులు తీసుకున్నానండి. 17 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. 17 ఇంచులు పొడవు, 2 ఇంచులు వెడల్పు. అర్థమైంది అనుకుంటాను. 17 ఇంచులు పొడవు, ఈ భుజాల దగ్గర బెల్ట్ కోసం అన్నమాట. ఇది 2 ఇంచులు వెడల్పు. దీన్ని మనం ఇలా కుట్టు వేసుకుని దీన్ని మళ్ళీ తిరిగి వేసుకోవాలి. దీనికి మనం 17 ఇంచులు తీసుకున్నాం కదా ఈ పొడవు. మన ఎలాస్టిక్ సాగుతుంది కాబట్టి 14 ఇంచులు ఎలాస్టిక్ తీసుకుంటే సరిపోతుంది. 3 ఇంచులు ఎలాగ సాగుతుంది కాబట్టి 14 ఇంచులు ఎలాస్టిక్ తీసుకుని రెండిట్లకి కూడా రెండు ముక్కలు ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. చూడండి, ఇలా చిన్న పీసే కాబట్టి ఇలా తిప్పేసుకుంటే ఫ్రీగా వచ్చేస్తుంది.
చాలా తక్కువ రేట్లో మనకి ఇన్నర్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా కొన్న ఇన్నర్లు అయితే కొంచెం మంది నేను విన్నాను కొంచెం పట్టేసినట్టు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది వేసుకుంటా అంటుంటారు. కానీ దీనికైతే అలా లేదండి. నేను ట్రై చేశాను, నేను ట్రై చేసి మీకు చూపిస్తున్నాను. ఒక మీటర్ పీస్, ఒక 80 సెంటీమీటర్స్ పీస్ అయితే అయిపోతుంది. ఒక 2 మీటర్స్ ఎలాస్టిక్ అయితే మనకు అంతా కలిపి ఒక 50 రూపీస్లో మనకి ఇన్నర్ రెడీ అయిపోతుందండి. మనకు నచ్చిన క్లాత్, నచ్చిన ఏ క్లాత్ అయినా ఏ కలర్ అయినా మన ఇంట్లో ఏదైనా క్లాత్ ఉందంటే ట్రై చేసుకుని ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఎలాస్టిక్ని కూడా దీంట్లోకి ఎక్కించుకుందాం. ఇది చూసారు కదా, ఇలా ఈజీగా అలా సాగుతుందండి. ఇప్పుడు దీన్ని మనం ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇలా దీన్ని వెనక్కి తిప్పుకుని ఇది ఉంది కదా, దీన్ని ఇక్కడ చూడండి ఒకసారి కొంచెం క్లారిటీగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మధ్యలో ఇలా అడ్డంగా పెట్టుకుంటే ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట.
ఒక హాఫ్ ఇంచ్ కుట్లు లాక్కోవాలి. మరి చివరికి కుట్లు లాక్కండి, తొందరగా ఇడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. డబుల్ కుట్లు వేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది ఇది చూసారు కదా, చూసారు ఇలా ఇలా పట్టి వస్తుంది అనమాట. ఈ పట్టి వచ్చేసి ఇలా వెనక బెల్ట్ దగ్గరికి వెళ్తుంది. అదేవిధంగా ఈ పక్కన కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇంకో పక్క కూడా ఎలాస్టిక్ అటాచ్ చేసి చాలా ఈజీ అండి. ఒక 30-20 నిమిషాల్లో మన కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మొత్తం అయిపోతుంది. కానీ మనం సొంతగా కుట్టుకుని వేసుకుంటే ఏదైనా కానీ దాని ఆనందం వేరేగా ఉంటుందండి. మన చేతులతో మనం స్టిచ్ చేసుకున్నది ఎంత చిన్నదైనా మనకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇది ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి బెల్ట్ జాయింట్ చేసుకుందాం. కొంచెం ఇలా స్ట్రైట్ కట్ చేయండి, ఎందుకంటే మనం బెల్ట్ అతుక్కున్నప్పుడు కొంచెం చుంచుల్లో రాకుండా ఉంటుంది. దీనికోసం నేను 40 ఇంచులు ఈ రెండు పీసుల్ని 25 ఇంచులు అంటే ఒక పీసు తీసుకున్నాను. ఎందుకంటే మన బ్యాక్ బటన్ కాదు కాబట్టి పైనుంచి వేసుకోవాలి కాబట్టి కొంచెం మనకి క్లాత్ ఉండాలి. తర్వాత ఎలాస్టిక్ వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఈ 20 ఇంచుల పీసులు రెండు పీసులు తీసుకున్నాను. రెండింటిని కూడా అతుక్కుని మనం ఇప్పుడు నడుముకి బెల్ట్ కింద తయారు చేసుకుని ఎలాస్టిక్ వేసుకోవాలండి. ఇది 3.5 ఇంచుల వెడల్పు అండి. 3.5 ఇంచుల వెడల్పు, 20 ఇంచుల లూజు. నేను కొంచెం తక్కువ పెట్టి చూశాను కానీ ఇబ్బంది అయింది. దానివల్ల నేను ఒక 26, 24, 26 మొత్తం నేనైతే ఎలా పెట్టానంటే 32 ఇంచులు పెట్టాను, కానీ సరిపోలేదండి, ఇబ్బంది అయింది. ఇప్పుడు దీన్ని ఇలా మధ్యలోకి ఇక్కడ మనం అతుక్కున్నాం కదా, ఇది ఎలాగ మధ్యలో పీసే, ఇది ఇక్కడ ఈ మధ్యలో పెట్టుకుని మధ్యలోంచి స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు ఇలా సమానంగా పట్టుకుని కుట్టు వేసుకుంటే మనకి బెల్ట్ తయారవుతుంది. అదేవిధంగా ఇటు సైడ్ నుంచి కూడా ఇది ఇలా కుట్టు వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన ఇంకో కుట్టు, అంటే మనం ఎలాస్టిక్ ఎక్కించుకునేటప్పుడు కొంచెం అడ్డు తగలకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక మడత వేసుకుని దీన్ని ఎలాస్టిక్ ఎక్కించుకోవడానికి వీలుగా మనకి ఒక కుట్టు వేసుకుంటే మధ్యలోంచి ఎలాస్టిక్ ఎక్కించుకోవచ్చు అనమాట. ఇలా మధ్యలోంచి ఎందుకు స్టార్ట్ చేస్తున్నానంటే ఆ చివరి నుంచి స్టార్ట్ చేసింటే ఇక్కడికి వచ్చేటప్పటికి కొంచెం ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం పీస్ అతుకునేటప్పుడు కొంచెం ఎగురు దిగుళ్ళు వస్తుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుందని నేను మధ్యలోంచి స్టార్ట్ చేశాను. ఇలా ఇక్కడ నుంచి ఇప్పుడు ఇలా ఇప్పుడు దీనికోసం ఇది 40 ఇంచెస్ తీసుకున్నాను కదా, నేను దీనికి 30 ఇంచుల ఎలాస్టిక్ని తీసుకుంటున్నాను. ఇలా ఈ ఎలాస్టిక్ని దీనికి ఎక్కించుకుందాం.
మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే దాని చిన్న టెక్నిక్ మీకు అర్థమైపోతుంది. కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనకి మనీ కూడా సేవ్ అవుతుందండి. మనకు కావాల్సిన క్లాత్ కావాల్సిన టైంలో చేతిలో మనకి నేర్చుకుని ఉంటే ఏ టైం కుట్టుకోవడానికి ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనం కుట్టుకుని మనం వాడుకోవచ్చండి. చాలా ఈజీగా ప్రాసెస్ అయితే అయిపోతుంది. ఎలాస్టిక్ రెండింటిని కుట్టు వేసుకుందాం. కుట్టు సరిగా పడలేదు. ఇలా సర్దేసుకుంటే మొత్తం ఇప్పుడు రెండు క్లాతుల్ని ఒక దిక్కున పెట్టుకుని ఇప్పుడు ఈ క్లాతులు రెండు ఒకదాని మీదకి ఒకటి ఇలా సర్దుకుని కుట్టు వేసుకుంటే రెండు జాయింట్ అయిపోతాయండి. ఇంకా ఇది ఉంది కదా, ఇప్పుడు ఇలా తిరిగేసుకోండి. దీన్ని ఇలా ఇక్కడ ఇలా జాయింట్ చేసేసుకుంటే మనకి ఇన్నర్ రెడీ అయిపోతుందండి. ఇలా చూసారు కదా, ఇలా సమానంగా పెట్టుకుని ఇలా ఇది ఉంది కదా, దీన్ని చిన్న ఫోల్డింగ్ చేసుకుంటే పీసులు రాకుండా ఉంటుంది. దీని మీద ఇలా ఇలా స్ట్రైట్ చూసుకోండి. ఇది ఇలా తిరిగేసి ఇలా అతికేసారంటే కనుక మళ్ళీ మొత్తం తిరగబడిపోతుంది. జస్ట్ ఇలా చూసుకుని ఒకసారి ఒక కుట్టు వేసుకోండి. చూసారా, ఇది ఇలా జరిగిపోతుందండి వేసేటప్పుడు. కొంచెం చూసుకుని జరగకుండా మధ్యలోకి వచ్చేలాగా ఇలా ఇదే విధంగా ఇలా చిన్న మడత పెట్టుకుని ఇలా మధ్యలోకి ఇక్కడికి, లేదంటే ఈ సైడ్కి వెళ్ళిపోతే మళ్ళీ జబ్బలు అవి జారిపోతాయండి కిందకి. చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా 2-3 కుట్లు వేసేసుకుంటే అలా ఉండిపోతుంది అన్నమాట. చూసారు కదండి, చాలా ఈజీగా ఇది ఇన్నర్ రెడీ అయిపోయింది. అసలు ఎంత మాకైతే చాలా ఇదిగా అనిపించిందండి. చాలా సింపుల్గా కుట్టుకోగలిగాం, చాలా తొందరగా అయిపోయింది, చాలా తక్కువ ఖర్చుతో అయిపోయింది. ఇదైతే నేను నేర్చుకోవడానికి అసలు వీడియో చూసి నేర్చుకోవడానికి అని కుట్టానండి. ఇది కూడా బాగా వచ్చింది. కొంచెం టైట్ అయిందని నేను అడ్జస్ట్మెంట్ చూసుకుని మళ్ళీ మీకు మెజర్మెంట్ చెప్పడానికి బాగుంటుందని నేను హిందీ ఛానల్లో చూశాను. అంటే మనకు తెలుగు ఛానల్లో అయితే నేను పెద్దగా ఈ వీడియో అయితే చూడలేదు. ఎవరైనా చూసుంటే ఒకవేళ ఇంకా సింపుల్ టెక్నిక్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇదైతే సింపుల్గానే అనిపించింది నాకు. ఇది నేను ట్రై చేసింది. నేను ఏదైనా మనం ఒక చూసామంటే కనుక దాన్ని చూసి ఒక 2-3 సార్లు వీడియోని చూసి మనం ఒకసారి ట్రై చేయాలండి. నేనైతే అలాగే ట్రై చేస్తాను, నా మీద ప్రయోగం చేసుకుంటాను. ఏ మోడల్ బ్లౌజ్ అని ఏదైనా సరే ఆ సక్సెస్ అయితే నేను మళ్ళీ ముందుకెళ్ళడానికి బాగుంటుంది. ఇది ట్రై చేసింది. ఇది నేను మళ్ళీ ఇప్పుడు మీకోసం స్టిచ్చింగ్ చేసింది. చూసారు కదా ఎంత సింపుల్గా స్టిచ్చింగ్ అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, టైలరింగ్ అంటూ చేసేవాళ్ళు ఎవరికైనా సరే చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. దీన్ని మాత్రం ఫార్వర్డ్ చేయండి ఈ వీడియోని. తర్వాత లాస్ట్ వీడియోలో లైక్లు ఇవి కూడా ఎక్కువగానే వచ్చేయండి. మీ సపోర్ట్తో నేను ఇంకా ముందుకు వెళ్తానని ఆశిస్తున్నాను. Thank you అండి.